ఇదిగో నన్ను ఆశ్రయించుకుని నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం అని క్లారిటీగా రాశాడు దేవుడు. ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట ఆయన సిద్ధపరిచిన మేలు చాలా గొప్పది. ఎవరైతే ఈ వాక్యం విని ఆయన యందు భయభక్తులు గల ఉండటానికి సిద్ధపడుతున్నారో దేవుడు ఖచ్చితంగా నీ కొరకు నా కొరకు మంచి గిఫ్ట్ని రెడీ చేశాడు. అది షిప్పా, ఏరోప్లేనా, ఇల్లా అనేది దేవుడు ఏం సిద్ధపరిచాడో అది దేవుని ఇష్టం. దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు గిఫ్ట్. నాకు అదే ఇవ్వండి నేను కోరుకోలేంగా. నాకు బర్త్డేకి వస్తున్నారయ్యా, నాకు వచ్చేటప్పుడు కారు తెండి అని చెప్పి నేను కోరుకుంటానా? దేవుడు ఇచ్చేవాడు ఆయన కాబట్టి ఆయన అంతకంటే ఎక్కువ మేలు ఇస్తున్నాడు నీకు. అంతకంటే శ్రేష్టమైన దాన్ని దాచి ఉంచాడు నీకోసం. అంతకంటే ఖరీదైన దాన్ని దేవుడు దాచి ఉంచాడు నీకోసం. ఇవ్వాలని ఆశ్చర్యపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమోసు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ప్రవచిస్తున్నదంటే, ఇదిగో నన్ను ఆశ్రయించిన వారు బ్రతుకుదురు అంటున్నాడు. నువ్వు బ్రతకాలంటే, నీ జీవితంలో మంచిగా స్థిరపడాలని నువ్వు కోరుకుంటే గనక దేవుణ్ణి ఆశ్రయించటం ఎంతో మేలైన ఉత్తమమైన పని అండి. ఉత్తమమైన పని. ఖరీదైన ఈ యొక్క వస్తువుల కంటే శ్రేష్టమైన దేవుడు ఒక బహుమానాన్ని దేవుడిని సిద్ధపరిచాడు. పరలోక రాజ్యం అనే బహుమానాన్ని దేవుడు నిన్ను సిద్ధపరిచాడు. నువ్వు ఆయన ఆశ్రయించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఇదిగో ఆ యొక్క బహుమానం నీదే, ఆ బహుమానం నీదే. అలా కాకుండా నీ లోకంలో ధనాన్ని, ఇదిగో ఈ లోకంలో అందాన్ని, వ్యక్తుల్ని, మనుషుల్ని నువ్వు ఆశ్రయిస్తే నీకు ఆ బహుమానం దక్కదు. అందుకే ప్రభు వాక్యంలో క్లియర్గా రాశాడు, ఆయన యందు భయభక్తులు గల వారి యందు భయభక్తుల వారిగా ఉన్నవారి ఎడల ఆయన దాచి ఉన్న మేలు ఎంతో గొప్పది. ఆయన ఆశ్రయించిన వారిని కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు కూడా ఎంతో గొప్పది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆమోసు ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలకి మంచి మాటలు ప్రవచించండి. చాలా మాటలు ఉన్నాయి ఆమోసు గ్రంథంలో. అనేకమైన మంచి మాటలను ఆమోసు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ప్రవచింపజేశాడు. ఆయన గొర్రెల కాపర్లే, పశువుల కాపరే, కానీ దేవుడు బహుగా వాడుకున్న దైవజనుడు ప్రవక్త ఆమోసు ప్రవక్త. ఇదిగో చిన్న ప్రవక్తగా పేరు పొందినప్పటికీ పవర్ఫుల్ ప్రవక్తగా ఆయన ఈ లోకంలో మరి ప్రవచనాలు ఈ లోకంలో ప్రవచించబడినాయి. కాబట్టి ఈ యొక్క మనిషి యొక్క తత్వాన్ని, స్థితిగతులను బట్టి కాదు, కానీ ఆమోసు ప్రవక్త ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యెహోవా మన భారాలను మోయువాడు. యెహోవా ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, దీనస్థితిలో ఉన్నప్పటికీ మనల్ని హెచ్చించి అభివృద్ధిపరిచి ఆశీర్వదించగలవాడు. ఆయన ఆశీర్వదించిన వాని కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి మనం కూడా ఆ విధంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.